నెల్లూరులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన అద్భుతంగా విజయవంతమైందని శాసనమండలి సభ్యుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు.
నెల్లూరు వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో పాటుగా మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నేతలు ఆనం విజయ్ కుమార్ రెడ్డి, మెరగా మురళి, కాకాణి పూజిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్ నెల్లూరు జిల్లా పర్యటనకు అడ్డుకునేందుకు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు వాటిని తిప్పికొట్టారని, ఆయన పర్యటనను విజయవంతం చేశారని స్పష్టం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక మాజీ సీఎం పర్యటనకు జనం రాకూడదని రోడ్లను కూడా తరవేయడం, జేసీబీలను అడ్డం పెట్టడం చూశామని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నిర్బంధాలను అధిగమించి వేలాదిగా జనం వైఎస్ వెంట, జగన్ వెంట నడిచారని, ప్రజల్లో ఆయనకున్న ఆదరణ ఇది నిదర్శనమన్నారు.
అపూర్వమైనటువంటి ఆదరణ స్పందన కనిపించడం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చూసుండరు. అంతటి ఆదరణ నిన్న కనిపించింది. దీనికంటే ముందు ఒక రెండు విషయాలు మీ దృష్టికి కూడా తీసుకుని రావాలి. అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారి గురించి కానీ, అలానే ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో జరగల ఒక సీనియర్ మోస్ట్ నాయకుడి మీద ఇంటి మీద దాడి జరగడం అత్యంత జుగుప్సాకరం. సో అలాంటి సందర్భం జరిగిన తర్వాత ఈ రెండు ఇన్సిడెంట్స్కి సంబంధించి మా నాయకుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మా నాయకుడు పరామర్శించడానికి నెల్లూరుకు వస్తూ ఉంటే ఎన్ని ఆంక్షలు పెట్టారంటే, కనీసం హెలిప్యాడ్కి మేము అప్లై చేసుకుంటే, అంటే మా ప్రైవేట్ ల్యాండ్స్లో పర్మిషన్ ఇవ్వమన్నా కూడా పర్మిషన్ ఇవ్వకుండా లాస్ట్ మంత్ 3వ తారీఖున వస్తామంటే 2వ తారీఖు దాకా కూడా పర్మిషన్ గురించి ఏ మాట కూడా చెప్పలే, అసలు ఎందుకు ఇస్తున్నామనేది కూడా చెప్పలే. 24 గంటల ముందు జైలు పక్కన ఒక అటవీ ప్రాంతం ఉంటే ఆ అటవీ ప్రాంతంలో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోమన్నారు. దానికి దారి లేదు, హెలిప్యాడ్ పూర్తిగా అడవి ప్రాంతం, జనసంచారం కూడా ఉండదు. సో అట్లాంటి ప్రాంతంలో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకొని పక్కనే ఉన్నటువంటి జైల్లో పరామర్శించి వెళ్ళిపోవాలంటే అది సాధ్యం కాదని ఆ రోజు డ్రాప్ చేసుకున్న తర్వాత నిన్నటి రోజున 31వ తారీఖున మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ ఉందని చెప్పిన తర్వాత వాళ్ళు అదే ఆ హెలిప్యాడ్ మాత్రమే ఇస్తామంటే మేము అక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యాం. ఎందుకంటే మా లీడర్స్ ఇద్దరు నాయకుల్ని పరామర్శించడానికి రావడం, వారిని పరామర్శించడం ఇవన్నీ కూడా ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు కాబట్టి తప్పకుండా అధికారులు చెప్పినటువంటి ఆ హెలిప్యాడ్ని తీసుకున్నాం. మీరందరూ కూడా చూసుంటారు, ఆ అడవిని క్లియర్ చేసుకోవడానికి మాకు 5 రోజులు డే అండ్ నైట్ పనిచేయాల్సి వచ్చింది. 1 కిలోమీటర్ రోడ్డు మేమే వేసుకోవాల్సి వచ్చింది, హెలిప్యాడ్ నిర్మాణం చేసుకోవాల్సి వచ్చింది. అంత కష్టసాధ్యమైనటువంటి ప్రాంతంలో హెలిప్యాడ్ని ఇవ్వడం, ఆ తర్వాత అనేకమైనటువంటి కండిషన్స్, ఎక్కడ కూడా మనము ఒక వ్యక్తి వస్తా ఉన్నాడు అన్నప్పుడు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇన్ని కండిషన్స్ పెడతారా అనిపించేది. ఫస్ట్ పాయింట్ ఏమో హెలిప్యాడ్ దగ్గర కానీ జైలు దగ్గర కానీ 10 మంది కంటే ఎక్కువ ఉండకూడదు అంటారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారింటి దగ్గర అయితే ఒక్కరు కూడా ఉండకూడదు అని ఇచ్చినారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు 3 వెహికల్స్ మాత్రమే ఉండాలనే కండిషన్ పెట్టినారు.
వాళ్ళు మాత్రం పోలీసులు మాత్రం 12 వెహికల్స్లో ఉంటారంట. అంటే మనుషులు ఎవరు కూడా దగ్గరికి రాకుండా చేయడానికి వాళ్ళు మాత్రం 12 వెహికల్స్కి పర్మిషన్ తీసుకొని మమ్మల్ని 3 వెహికల్స్లో మాత్రమే ఉండమని చెప్పారు. సో ఇలాంటి కండిషన్స్ని పెట్టడం. ఆ తర్వాత రోజుకి వచ్చేటప్పటికల్లా సుమారుగా 35 కండిషన్స్ దాకా కూడా పెట్టించినారు. రకరకాలైనటువంటి కండిషన్స్ అడుగడుగున, అంటే హెలిప్యాడ్ దగ్గర పొజిషన్ ఎట్లా ఉంటుంది, ఎవరెవరు ఉంటారు, అదేవిధంగా జైలు దగ్గర ఎవరెవరు ఉంటారు, బై రోడ్డు వచ్చేటప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఎవరెవరు ఉంటారు, ఇలాంటివన్నీ కూడా డీటెయిల్స్ చెప్పంటారు. వాళ్ళ పేర్లు అడిగారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర కానీ మధ్యలో ఎవరైనా కూడా వ్యక్తులు వస్తే వాళ్ళ పేర్లు లిస్ట్ ఇవ్వమంటారు. అన్నీ సాధ్యమవుతాయా? అలానే వెహికల్స్ కనుక మనం పెడితే ఆ వెహికల్ నెంబర్స్ అడుగుతా ఉన్నారు. అదేవిధంగా డ్రైవర్ పేరు, ఫోన్ నెంబరు, డ్రైవింగ్ లైసెన్స్లు అడగడం. ప్రతి 20 మందికి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ కావాలంటారు. అంటే ఆ 20 మందిలో ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తే కూడా ఎవరిని మీద మేము చర్యలు తీసుకోవాలనే దానికి ప్రతి 20 మందికి ఒక రెస్పాన్సిబుల్ నేమ్ అడుగుతారు. సో ఇవన్నీ సాధ్యం కాదు. అసలు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి అయితే మాత్రం చాలా కండిషన్స్ పెట్టినారు. అంటే అక్కడ ఆ ఏరియాలో ఎవరు వచ్చినా కూడా ఆ మనిషి పేరు కావాలంటే.